నమస్కారం, SRK news కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Tdp ఘోరంగా ఓడిపోతుందని Ycp రాష్ట్ర కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి జోస్యం చెప్పారు. తాడేపల్లిలోని Ycp కేంద్ర కార్యాలయంలో శనివారం సజ్జల మాట్లాడారు. కూటమి నాయకులనే చంద్రబాబు చిన్నచూపు చూస్తున్నారని, అందుకోసమే వారికి ఉనికి లేకుండా పోతుందని ఎద్దేవా చేశారు. ఓటమిని గ్రహించిన చంద్రబాబుకి పిచ్చి పట్టి ప్రజల సంక్షేమ పథకాలకి అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోతుందని అన్నారు.
కలలుగన్న ఆ కూటమి పొత్తు అవే అవన్నీ వికటించినాయో, అది కూటమి పొత్తు దగ్గర నుంచి, సీట్ల ఖరారు దగ్గర నుంచి, ఆఖరికి అభ్యర్థులను పెట్టుకోవడంలో కూడా తన కూటమిలో భాగస్వాములు అని వాళ్ళు అనుకుంటుంటే వాళ్ళు తన కింద పనిచేసే లేదా ఒక యూనిట్ లాంటి వాళ్ళు సబ్సిడరీలు అన్నట్టు ఈయన భావిస్తున్నారనడానికి, చంద్రబాబు నాయుడు భావిస్తున్నారనడానికి ఈయన ఎవరు అనుకుంటే అభ్యర్థులు వాళ్ళే అక్కడ సెలెక్ట్ కావడం దగ్గర నుంచి అసలు వాటి ఉనికే ప్రశ్నార్థకమయ్యేట్టు, అందులో జనసేన అనే దానికి ఉనికి లేదు ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తప్ప. సో అది నిజం అనేది ఈయన మనుషులను తీసుకెళ్ళి అక్కడ చేర్చి అప్పటికప్పుడు కండువాలు కప్పి చంద్రబాబు నాయుడు గారి మనుషులకు టికెట్ ఇవ్వడం ద్వారా అది రుజువు అయితే, జాతీయ పార్టీగా అందులో అధికారంలో కంటిన్యూస్ రెండుసార్లు నుండి మూడోసారి కూడా మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్న బీజేపీ అక్కడ కూడా ఈయన అనుకున్నట్టే సీట్ల ఖరారు జరగడం, ఇది బహుశా ఆ పార్టీలను నమ్ముకొని ఉన్న జనసేన కానీ బీజేపీని కానీ ఉన్న వాళ్ళందరికీ ఎంత నిరాశ కలిగించే ఆగ్రహం తెప్పించాయో, అది రచ్చక ఆఖరికి ఎక్కడికి పోతున్నాయంటే ఇంకా నెలలో జరగబోయే ఎన్నికలు, నెల పది రోజులు, నెల ఎనిమిది రోజులు, పది రోజులు కూడా లేదు. పంతొమ్మిది ఎన్నికల కంటే ఇంకా ఘోరంగా తెలుగుదేశం పార్టీ పరాభవం పాలై ఇంకా రాజకీయ తెర మీద, AndhraPradesh రాజకీయ తెర మీద ఇది పూర్తిగా కనుమరుగవుతోంది అనేది స్పష్టంగా కనపడుతోంది.
తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి కోసం ఆవిర్భవించిందని నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి అన్నారు. నంద్యాల జిల్లాలో పర్యటనలో భాగంగా శనివారం ముస్లిం మహిళలతో భువనేశ్వరి సమావేశమయ్యారు. ఇందులో భాగంగా Ycp నాయకుల వేధింపులతో ఆత్మహత్యలకు పాల్పడిన వారి కుటుంబాలను భువనేశ్వరి పరామర్శించి ప్రసంగించారు. Ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు ఎక్కువయ్యాయని అసహనం వ్యక్తం చేశారు. Ycp ప్రభుత్వం మాటిచ్చి మడమ తిప్పిందని, చంద్రబాబు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారని భరోసా ఇచ్చారు.
ఇక్కడికి వచ్చిన నంద్యాల మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అస్సలాం వాలేకుం.
ఇక్కడికి నేను రాజకీయాలు మాట్లాడటానికి రాలేదు. ఇక్కడికి నేను మీలో ఒక స్త్రీగా ఇక్కడ నిలబడుతున్నాను. మీ సుఖ దుఃఖాలు విని నేను తప్పకుండా మీకు న్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా మీరు వినిపించిన అన్ని ఆయనకి తప్పకుండా తెలియజేస్తాను. అదే కాకుండా ఇది ఇప్పుడు పరిశుద్ధమైన రంజాన్ మాసం. ఈ మాసం అంతా మీరందరూ అల్లాని తలుచుకుని మీరందరూ చాలా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. నేను ఒకటే అల్లాన్ని కోరుకుంటాను, మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి ఆయన తప్పకుండా తీరుస్తారని నేను భావిస్తున్నాను. అట్లానే నంద్యాల్ అంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ జ్ఞానాపురం అనే గ్రామం నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు ఆయన్ని ఏ తప్పు చేయకుండా ఆయన్ని రాజమండ్రి జైల్లో నిర్బంధించారు. ఇప్పుడు కూడా ఆయన ఏం తప్పు చేశారని కూడా రుజువు లేదు ఈ ప్రభుత్వం చేతిలో. అట్లానే ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలని ఈ ప్రోగ్రాం నేను చేపట్టాను. అది చేపట్టింది కేవలం నా కార్యకర్తల కోసమే నేను ముందుకొచ్చాను. అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అట్లానే మీ అందరికీ తెలుసు, మన అన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం, తెలుగు జాతి కోసం ఆయన ఈ పార్టీ స్థాపించారు. అట్లానే ఆ ఘనత ఆయనకే దక్కుతుంది. కిలో రెండు రూపాయలు బియ్యం అనే పథకం నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. అదే కాకుండా పేద ప్రజలకు చాలా పథకాలు తీసుకొచ్చారు. అట్లానే ఆయన అడుగుజాడలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ అడుగుజాడలోనే ఆయన కూడా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లానే మీ అందరికీ తెలుసు, ఈ Ycp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్గాన్ని వదలటలేదు. స్త్రీ అని కూడా చూడకుండా చాలా అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు. నంద్యాల్ అనే అంటే నాకు గుర్తుకొచ్చేది షేక్ అబ్దుల్ సలాం.
ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు భరించలేక రేపు కూడా ఆయన కుటుంబానికి ఏమవుతుంది, వాళ్ళ ఇంట్లో బిడ్డలు భార్యకని ఆ భయంతో ఆయన ఆయన భార్య పిల్లలతో సహా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అట్లా అని మీ అందరికీ తెలుసు మిస్బా కేసు. ఏంటంటే ఆ పిల్ల చేసిన తప్పు, పది పదో క్లాస్ చదువుతాంది ఆ పిల్ల. ఆ పిల్లని చెండుకు తిని ఆ అమ్మాయిని ఆ అమ్మాయి అవి భరించలేక ఆ చిన్న పిల్ల కూడా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తాను. ఇవన్నీ చూస్తే మీకే తెలుసు, ఒక Tdp కార్యకర్తనే కాదు, నాయకుడినే కాదు, ప్రేజ పేద ప్రజలు ప్రజల్ని కూడా వాళ్ళు హింసిస్తున్నారు, వాళ్ళని కూడా వాళ్ళు వదలటలేదు. అది ఈ Ycp ప్రభుత్వం చేసే ఘనకార్యం. అట్లానే ఈ ప్రభుత్వం చెప్పారు, మీకు మాటిచ్చారు, మర్చిపోబాకండి, మాటిచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట ఇస్తే ఆయన తప్పకుండా అది నిర్వహిస్తారు. మీ అందరికీ తెలుసు, నాకంటే కూడా ఎక్కువగా. ఈ Ycp ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చిందండి మీకు? స్త్రీలకి నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు. తర్వాత సబ్ ప్లాన్లో దుల్హన్ పథకాల నుంచి ఒక్క లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ ఇప్పుడు అవన్నీ చేయకుండా అవన్నీ ఆపేశారు. ఇంకా అయ్యే కాదు, అట్లానే నూనెపల్లెలో రెండు ఇరవై ఒక్క వార్డులో రైల్వే గేట్ పడుతోంది. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాల్సింది. కానీ అదేమైందంటే ఆ రైల్వే గేట్ అండర్ పాస్ అనేది నిర్మించాలి. అట్లాంటిది ప్రభుత్వం అది చేస్తానని, కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇచ్చి అది కూడా నిలిపివేశారు. అట్లానే శ్రీశైలం ప్రాజెక్ట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనభై టీఎంసీ నీరు వదిలేవారు రాయలసీమకి. అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చి నీరు లేదని ఆ నీళ్లు కూడా మీకు అందించట్లేదు. ఇంకా భూ కబ్జాకు వస్తే ఎనభై శాతం వక్ఫ్ బోర్డు భూ భూములన్నీ వీళ్ళు ఆక్రమించుకున్నారు. వక్ఫ్ బోర్డు కింద ఉండే ముప్పై వేల ఎకరాలు వాళ్ళు భూ కబ్జా చేశారు. వాళ్ళు ఏమీ ఆలోచించట్లేదు. ఆఖరికి మీ ప్రార్థన స్థలాలు, గ్రేవ్యార్డ్లు, ప్రతి భూమి ఏది దొరికితే అది భూ కబ్జా చేసేస్తున్నారు. ఇది వీళ్ళు చేసే పని. అట్లానే Tdp ప్రభుత్వం దాదాపు ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పావమ్మా, ఒక మహిళ చెప్పారు, పదమూడు వేల టిడ్కో ఇల్లులు కట్టారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి వాళ్ళ కలర్లు పెయింటింగులు చేసుకుని అది ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టంగా వాళ్ళు పనిచేసుకుంటున్నారు. కానీ మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అది కట్టింది మీకోసం, తప్పకుండా పేద ప్రజలకి తిరిగి ఆ ఇల్లు వాళ్ళకే ఇస్తారు. అట్లానే ముస్లిం Tdp ప్రభుత్వం చేసిన అభివృద్ధి మైనారిటీలకి ఎండి షరీఫ్ గారిని శాసన మండలి చైర్మన్ గా ఎన్నుకున్నారు. అట్లానే లాల్ జంగ్ బాషా గారిని పార్లమెంట్ సభ్యులుగా బాధ్యతలు వహించారు. అదే కాదు, జెడ్పీ చైర్మన్లుగా, మేయర్లుగా మీరందరూ, మీరు ఇక్కడ ఉన్నారు కొంతమంది, మీరందరూ కూడా ఆ పదవులు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి కూడా వెళ్ళాలని చూశారు. అట్లానే Tdp ప్రభుత్వం అప్పుడు రంజాన్ తోఫా కింద పదకొండు లక్షల ముస్లిం కుటుంబాలకి నూట నలభై కోట్లు కిరాణా సామగ్రిలు కూడా మీ అందరికీ అందజేశారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా రెండు వందల కోట్లతో ముప్పై ఎనిమిది వేలకు పైగా మైనారిటీ వధువులు వివాహానికి యాభై వేల రూపాయలు కూడా ఆయన సహాయం చేశారు. తర్వాత మైనారిటీ ఫైనాన్స్ కోఆపరేషన్ Tdp ప్రభుత్వం కింద ఏర్పాటు చేసి నలభై నాలుగు వేల మైనారిటీలకి రెండు వందల నలభై కోట్ల రూపాయలు లబ్ధి పొందారు మీరు. అదే కాకుండా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు వేల ఐదు వందల కో కోట్లను ఉపయోగించుకున్నారు మీరందరూ. AndhraPradesh నూర్ బాషా దుదేకులు ముస్లిం కోఆపరేషన్ ఫండ్స్ ప్రారంభించి నలభై కోట్ల బడ్జెట్ను కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వం మీకోసం.
అదే కాకుండా ఫీ రీఎంబర్స్మెంట్, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా విధానం, ఎన్టీఆర్ ఉన్నత విద్యాధరణ వంటి పథకాలను తీసుకొచ్చి ఐదు లక్షల నలభై వేల మైనారిటీ విద్యార్థుల్ని వెయ్యి కోట్ల రూపాయలతో లబ్ధి పొందారు మైనారిటీ విద్యార్థులు.
Janasena party central Andhra co convener Subbarao Janasena పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు అశోక్ నగర్ లోని శనివారం సుబ్బారావు మాట్లాడారు. గడిచిన దశాబ్ద కాలంగా జనసేన పార్టీలో పనిచేస్తున్నానని, పొరుగు పార్టీ నాయకుల్ని తమ పార్టీలోకి తీసుకొచ్చి సీట్లు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ రాజీనామా నిర్ణయాన్ని తీసుకున్నానని చెప్పారు. స్వార్థ ప్రయోజనాల కోసమే జనసేన పార్టీ నాయకులు కింది స్థాయి వ్యక్తులను పక్కన పెడుతున్నారని ఫైర్ అయ్యారు. తన భవిష్యత్తు కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని సుబ్బారావు స్పష్టం చేశారు.
ఈరోజు నేను జనసేన పార్టీ తరపున నేను గత పది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తున్న సమయం నుంచి కూడా ప్రతిరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలు కానీ, వారి యొక్క సూచనలు కానీ, మన మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు నేను పార్టీ కోసం గత పది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. గడిచిన కొద్ది రోజుల నుంచి పార్టీలో మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరుగుతుందో. ఏంటంటే పక్క పార్టీ వాళ్ళని తీసుకొచ్చేసి మన జనసేన పార్టీలో కూర్చోబెట్టి సీట్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా పార్టీలో ఉన్న వ్యక్తులకి సరైన స్థానం కల్పించకుండా వారిని పక్కన పెట్టడం కానీ, సో చాలా కార్యక్రమాలు జరిగినాయి గత రెండు మూడు నెలల నుంచి కూడా మనం చూసుకుంటే. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, నేను ఇప్పుడు వరకు జరిగిన ఈ సూచన జరిగిన అన్ని విషయాలు నేను గమనించుకొని పార్టీలో సరైన స్థానం లేకపోవటం వలన నేను నిజంగా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన మన కృషి కానీ, పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క విషయం కూడా నాకు నిజంగా బాధ చేస్తుంది. సో అవన్నీ నిర్ణయించుకొని నా భవిష్యత్తు కార్య కార్యాచరణ ప్రకటిద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే ఈరోజు నేను జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి, అలాగే నాకున్న పదవి Janasena party central Andhra co conve convener పోస్ట్కి నేను రాజీనామా చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే చాలా బాధగా ఉంది. అయినా కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే జనసేన పార్టీలో అది ఒక వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రోజున వేరే పార్టీలతోటి వాళ్ళు కలిసి వెళ్ళటం జరుగుతుంది. వాటిలో కూడా కొన్ని మేము ఫస్ట్ నిజంగా రెండు నెలల క్రితం సరే కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మేము సరే అనుకొని ఆయనకి సపోర్ట్ చేద్దామని చెప్పి కూడా గత రెండు నెలల నుంచి కూడా మేము తిరగడం జరుగుతుంది. తిరిగినా కానీ లాస్ట్లో ఇప్పుడు ఉన్న పరిణామాల ప్రకారం ఏం జరుగుతుందంటే పార్టీలో ఉన్న వ్యక్తులను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అలాగే బీజేపీలో వాళ్ళకి సరైన స్థానం లేదు, అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు మమ్మల్ని కలుపుకోకుండా ఈరోజు మమ్మల్ని పక్కన పడేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తే జనసేన పార్టీ గత సంవత్సరం క్రితం నెంబర్ వన్ స్థానంలో ఉంది. వైసీపీకి కూడా అగేనెస్ట్గా వైసీపీని తలదన్నే స్థానంలో మేము ఉండి కూడా ఈ రోజున కింద పడ్డామంటే దానికి కారణం ఇప్పుడు తీసుకున్న విధానాలు, ఆ యొక్క మరి ఏమి ఏమి ఈ విషయాలు డిస్కస్ చేశారో మాకైతే పై లెవెల్లో నాకైతే తెలియదు. బట్ అవన్నీ కూడా నేనైతే కరెక్ట్ కాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వాళ్ళు తీసుకునే నిర్ణయాలకి నేను చాలా అగైనెస్ట్ అని కూడా నేను ఈ సభాముఖం, ఈ పత్రికాముఖంగా కానీ ఈ మీడియా ముఖంగానే తెలియజేసుకుంటున్నాను.
Guntur ప్రజలు Tdp ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ని ఎక్స్పోర్ట్ చేయబోతున్నారని వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య ఎద్దేవా చేశారు. కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం రోసయ్య మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్షాలు ధనబలంతో తనపై దుష్ప్రచారం చేస్తున్నాయని, గతంలో ఎంపీగా గెలిచిన గల్లా కూడా ప్రజలకు ఏమీ చేయలేదని మండిపడ్డారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని ధ్వజమెత్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేసిన అభివృద్ధి ప్రతిపక్షాలకి కనబడడం లేదా అని నిలదీశారు.
నిన్నటి రోజున ఈ రోజున పచ్చ మీడియాలో వస్తున్న ప్రచారంపై ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరుగుతూ ఉంది. Guntur ఘాటు మిర్చి ఘాటుకి తెలుగుదేశం పార్టీ విలవిల్లాడిపోతూ ఈరోజు ఒక దుష్ప్రచారానికి కొత్త పొంతలు దొక్కుతూ ఉంది. మా పార్టీలోనే ఏదో జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి నా ఒక పోటీని వాళ్ళు తట్టుకోలేక ఈరోజు గిలగిల్లా కొట్టుకుంటా ఉన్నారు. నేను ఆ మొదటి రోజే చెప్పా, ఇక్కడ ఉంది Guntur మిర్చి ఘాటు అని. ఈరోజు ఏదైతే ఆర్థికంగా డబ్బు బలం ఉందన్న అహంకారంతో ఏ స్థాయికైనా దిగజారుతూ ఉన్నారనేది ఈ ఈ యొక్క వార్తలే ప్రూవ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకన్నా వాళ్ళు ఏం చేయలేరు. డబ్బు మదంతో ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా కొనగలుగుతాం, ఏదైనా రాపించగలుగుతాం అని ఎల్లో మీడియా ద్వారా ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది వాళ్ళు ఓటమిని వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారని. నేను ఒకటే చెప్తా ఉన్నా, రెండు పర్యాయాలు వైసీపీ ఇక్కడ ఓడిపోయింది, కానీ ఈ మూడో పర్యాయం వైసీపీ ఇక్కడ గెలవబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా Guntur పార్లమెంటు మీద ఎగరబోతా ఉంది, ఇది స్పష్టం.
ఇవి మీరు ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితిలో లేరు, వైసీపీ కేడర్ కానీ ఎవరైనా సరే. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో లేదు నా రాజకీయ పరిధిలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మిర్చి యార్డ్ నుంచి పొన్నూరు శాసనసభ్యుడి వరకు కూడా, లేదు దానికి ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు Guntur లో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. Guntur పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ ఎటువంటి సేవా కార్యక్రమాలు జరగకుండా చేయకుండా రెండు వేల పద్నాలుగులో సీట్లు ట్రై చేశానని చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ట్రై చేశానన్నాడు, ఇవాళ సీట్ తెచ్చుకున్నాను అంటా ఉంటాడు. లేదు నాకు కోట్ల రూపాయలు ఉన్నాయి అన్నాడు. ఒక్క సేవా కార్యక్రమం అయినా చేశాడా అని అడుగుతా ఉన్నా. మరి రెండు పర్యాయాలు నేను ప్రయత్నం చేశానన్నాడు, ఈ పది సంవత్సరాల్లో కనీసం ఒక్క సేవా కార్యక్రమాన్న చేశాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ.
Guntur పశ్చిమ నియోజకవర్గం ఇరవై ఐదవ డివిజన్లోని ఆదర్శ్ నగర్, మహర్షి దయానంద్ నగర్ ప్రాంతాలకి చెందిన వంద కుటుంబాలు వైసీపీలో చేరాయి. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజనీ కార్యాలయంలో కార్పొరేటర్ చంద్రగిరి కరుణాకుమారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సత్యనారాయణ, కొండలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.